Hello friends, welcome back to Daily Telugu Insights. IPL అభిమానులకు ఒక బిగ్ న్యూస్. ipl 2025 వేలానికి ముహూర్తం ఫిక్స్ అయింది. ఈసారి మాత్రం కాస్త ట్విస్ట్ కూడా ఉందంట. వేలం ఎక్కడ జరుగుతుందో తెలుసా? ఇంకా రిటెన్షన్ రూల్స్లో మార్పులు కూడా ఉండబోతున్నాయా అని ఉత్కంఠ పెరుగుతుంది. ఇక పూర్తి వివరాలకు వెళ్ళి చూద్దామా? ipl 2025 వేలం నవంబర్లో జరగనుందని సమాచారం. అయితే ఇది మనం ఊహించినట్లుగా భారత్లో కాదు. ఈసారి వేలం విదేశాల్లో జరగనుందని తెలిసింది. కానీ ఎక్కడ? అదే ఇప్పుడు హాట్ టాపిక్. గతంలో సౌత్ ఆఫ్రికా, యుఏఈ వంటి దేశాలు ఐపీఎల్కు వేదికగా నిలిచాయి. కాబట్టి ఈసారి కూడా వాటిలో ఏదో ఒక దేశం ఈ వేలానికి వేదిక కానుంది. ఇప్పుడు రిటెన్షన్ డెడ్లైన్పై కూడా క్లారిటీ రాబోతుందట. ఫ్రాంచైజీలు తమ ప్రియమైన ఆటగాళ్లను రిటర్న్ చేసుకునే చివరి గడువు త్వరలో ప్రకటించబోతున్నారు. అయితే రిటెన్షన్ రూల్స్లో ఏమైనా మార్పులు ఉంటాయా? మరింత ఎక్కువ మంది ప్లేయర్స్ను రిటర్న్ చేసుకునే ఛాన్స్ ఇస్తారా? లేకపోతే ఏమైనా కొత్త నిబంధనలు వస్తాయా? ఈ విషయంపై ఐపీఎల్ అభిమానులు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఫ్రాంచైజీలు తమ వ్యూహాలను సిద్ధం చేసుకుంటున్నాయి. ఎవరిని రిటైన్ చేయాలి, ఎవరిని వేలానికి పంపించాలనే దానిపై జాగ్రత్తగా ఆలోచిస్తున్నాయి. ఎందుకంటే రాబోయే వేలంలో వారి జట్లలో కీలక మార్పులు తీసుకురావచ్చు. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Latest IPL news, rumours, player updates కోసం వీడియోస్ చూస్తూనే ఉండండి. మీరు ఏ ఫ్రాంచైజీ సపోర్ట్ చేస్తున్నారో కామెంట్లో చెప్పండి. మీ ఫేవరెట్ ప్లేయర్ ఈసారి రిటర్న్ అవుతాడని అనుకుంటున్నారా? అయితే ఎవరా ప్లేయర్ కామెంట్లో తెలియచేయండి. Thank you for watching. Next వీడియోలో మరిన్ని ఆసక్తికర అప్డేట్స్తో కలుద్దాం.